జనరేషన్ అమ్మాయిలందరినీ చూస్తున్నాం మనము. 10th గాని ఇంటర్ చదివే పిల్లల దగ్గర నుంచి అందరికీ హెయిర్ ఫాలే మేడం, నాతో సహా. దీనికి ఏంటి రీజన్ చెప్పండి?
ఒకే ఒక చిట్కా చెప్తాను చూడు, గోధుమ గడ్డి. ఈ గోధుమ గడ్డి అనేది సర్వరోగ నివారిణి. బ్లడ్ రిలేటెడ్ కానీ, హెయిర్ ఫాల్ కానీ, స్ట్రెస్ కానీ అన్నిటికీ అన్నమాట. ఇది సింపుల్ అన్నమాట. మనం డైలీ మార్నింగ్ లేస్తానే గోధుమ గడ్డి ప్రతి ఒక్కరు ఇది పిడికిడి చూడండి, పిడికిడితో ఇలా పట్టుకున్నాను కదా, ఈ గడ్డి చాలన్నమాట. బాగా బాగా కట్ చేసేసి మిక్సీ జార్లో వేసి నీళ్ళతో మిక్సీ మనం గ్రైండ్ చేసేసి వడగట్టుకొని తాగితే రక్తహీనత తగ్గుతుంది. అలాగే స్ట్రెస్ అంటున్నావు కదా, దాంతో పాటు మహాలక్ష్మి నువ్వేమన్నా మీ పాపకు హెయిర్ ఫాల్ అన్నావు కదా, హెయిర్ ఫాల్ కు మాత్రం ఇది చాలా బెస్ట్ సొల్యూషన్. చూడు నాకు చూడు ఎంత హెయిర్ ఎలా ఉందో కదా. అసలు నేనేం కేర్ తీసుకోను, కేవలం ఏమంటే డైలీ గోధుమ గడ్డి జ్యూస్ తాగుతూ ఉంటాను. ఈ గోధుమ గడ్డి జ్యూస్ తాగినారనుకోండి అసలు సర్వరోగ నివారణ అని చెప్తున్నా కదా, బ్లడ్ బాగా మనకి పెరుగుతుంది, అలాగే హెయిర్ ఫాల్ కానీ తగ్గిపోతుంది. సో ఇది ఈజీగా మనం గ్రో చేసుకోవచ్చు, చిన్న కంటైనరే కదా. సరేనా? నువ్వు కానీ ఫాలో కా, ఒక నెల తర్వాత రిజల్ట్స్ మళ్ళీ ఇది ఇంత బాగుందా లేదా అనేది నాకు చెప్ప.